హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Aparna. Welcome to Appu vlogs. ఈరోజు మన వీడియోలో నాకు కామెంట్ కామెంట్లు అయితే వస్తున్నాయి, ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయండి. ఏంటి అంటే కడాయిలు మార్చండి అని ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అందుకోసం నేను నా సబ్స్క్రైబర్ల వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను కడాయిలు అయితే మార్చాను. అవి ఆన్లైన్లో పెట్టాను, అవి ఈరోజు అయితే వచ్చాయి. వాటిని ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మీ ముందు ఓపెన్ చేయాలని చెప్పి నేను పార్సల్ అయితే ఓపెన్ చేయలేదు, ఓకేనా? ఇంకా ఇవి ఓపెన్ అయితే చేసేద్దాం.
త్రీ.
అమెజాన్ వాళ్ళు సీల్ చూడండి ఎంత బందోబస్తుగా వేస్తారో. ఇది దాని కడాయి మూత అండి. చాలా వెయిట్గా అయితే ఉంది, చాలా మందంగా ఉంది ఇది. చాలా వెయిట్ అయితే ఉంద ఉందండి ఇది. పట్టుకోవడానికి కూడా బాగుంది. ఇంతకుముందు ఉన్న కడాయిలకి నా దగ్గర స్టీల్ క్యాప్ అనేది ఉంది. నాకు స్టీల్ వద్దు, నేను చేసేవి బయటికి కనిపించాలి అని చెప్పి గ్లాస్లో పెట్టాను. చూస్తున్నారు కదా, చాలా వెయిట్ అయితే ఉందండి ఇది. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కూడా కొంచెం వెయిట్గానే ఉన్నాయి, మరి వెయిట్ అయితే ఏం లేవు ఇవి. చూస్తున్నారు కదా, ఇదేమో ఫ్రై ప్యాన్ అండి, కడాయి అండి ఇది. ఇది కూడా పర్వాలేదు, వెయిట్ అయితే మీడియం వెయిట్లోనే ఉంది. చాలా పెద్దది కాదు, చిన్నది కాదండి, మీడియం సైజులో ఉంది. ఇది మన కుకింగ్కి సరిపోతుంది. నల్ల కడాయి మార్చండి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా బ్యాడ్ బాయ్ అనే అతను, ఆయన కోరిక మేరకు నేనైతే ఈ విధంగా తెల్ల కడాయిలు అయితే పెట్టానండి. మీకు ఏదన్నా ఇంకా కా చెప్పాలి అనుకుంటే గిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రై ప్యాన్ అండి. ఇది కూడా బాగుందండి. ఇవి రెండు వెయిట్ ఒకే విధంగా ఉన్నాయి. అంచులు మాత్రం కొంచెం ఇదే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది. లిడ్ మాత్రం మామూలుగా బరువు లేదండి, ఇది మాత్రము చాలా బరువు ఉంది ఇది. ఇదనేది ఈ క్యాప్ అనేది మూడింటికి సెట్ అయ్యే విధంగా ఇచ్చాడండి. దీనికి కరెక్ట్గా కూర్చుంది కదా.
దీనికి కూడా సరిపోయిందండి. చూడండి ఇలా. ఇది తవా అండి. తవా చిన్న సైజులో వచ్చింది కానీ మనకి సరిపోతుంది. నా దగ్గర ఉన్న తవా మాత్రం కొంచెం పెద్దదండి. నేను ఐరన్ది వాడాను ఇప్పటిదాకా, ఇప్పుడు నాన్ స్టిక్ దాంట్లో పెట్టానండి. చూడండి, వెయిట్ మాత్రం పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. నాకు ఇది వచ్చేసి ఈ కిట్ వచ్చేసి పదిహేడు వందల తొమ్మిది రూపాయలు అయితే పడిందండి. చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం. మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. ఈ లిడ్ అనేది దీనికి టవాకి కూడా సెట్ అయిందండి. చూసారు కదా ఈ విధంగా ఇదండి. ఇది చాలా చిన్నగా వచ్చిందండి. ఇది వెయిట్ అయితే అస్సలు లేదు, ఓన్లీ పోపేసుకోవడానికి. నాకు అమెజాన్ దాంట్లో చూపించింది కొంచెం పెద్ద సైజ్ లాగా అనిపించింది, కానీ ఇదైతే చిన్న సైజ్ వచ్చింది. కానీ ప్రోడక్ట్ అయితే అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇది ఎస్పెషల్లీ ఇది మాత్రం చాలా వెయిట్ అయితే ఇచ్చాడు, చాలా వెయిట్గా ఉంది ఇది. చూడండి, సిక్స్ ఐటమ్స్ అయితే వచ్చాయి. One two three four five six, ఈ సిక్స్ ఐటమ్స్ అయితే వచ్చాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ బటన్ మీద క్లిక్ చేస్తారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియో అయితే మీ వరకు చేరుతుంది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు నా వీడియోస్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఏదన్నా చెప్పాలి అనుకున్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Okay friends, thank you for the watching.